ఇది పామాయిల్లో కోకో తోట. మనం 98లో పామాయిల్లో కోకో వేసాము. ఇది 10 గజాలు ట్రయాంగిల్ తోట, అంటే ఎకరానికి 57 మొక్కలు. 8 నవంబర్ 30th వేసాము. అంటే దాదాపు 23 సంవత్సరాల 8 నెలలు అయినమాట వాళ్ళ. అంటే ఇక్కడ నేను గమనించింది ఏంటంటే, ఒకటి మన చెరువులోంచి నీరు ఒక మోటార్ 2 HP ద్వారా బయటికి తోడుతున్నప్పుడు ఈ పక్కకు పెట్టినప్పుడు అది చూడండి ఎంత ఫోర్స్ వస్తుందో, అంటే 3 అంగుళాలు వాటర్ వస్తున్నట్టు మనకి. ఈ వాటర్ని అంటే ఇక్కడి నుంచి ఈ చెట్టుకి ఆ చెట్టుకి 9 మీటర్లు, 9 మీటర్లు ప్లస్ 9 మీటర్లు, 18 మీటర్లు. ఈ 18 మీటర్లు బై ఇక్కడ ఇది సుమారు ఒక రో అంటే 18, ఒక సెంటర్ లైన్లో 18 మీటర్లు కూడా వాటర్ నడవల, అంటే అంత వాటర్ పీల్చేస్తుంది అనమాట. మనం చేసిన ఇక్కడ ఇదేంట్రా అంటే తపస్సు లాంటిది అనమాట. ఇది పామాయిల్లో కోకో వేయటం వల్ల నేల అంత గొల్లొచ్చేసింది. అంటే మీరు చూడండి యొక్క అబ్జర్వేషన్ కెపాసిటీ ఎంత పెరిగిందో సాయిల్ యొక్క. సో రైతు సోదరులందరూ కూడా విజ్ఞప్తి చేసేది ఏంటంటే, 10 మీటర్లు వేసుకుని దీంట్లో కనుక ఇంటర్ క్రాప్ కనుక కోకోను ప్లస్ దాన్ని ఏమంటారు వక్క కూడా వేసుకుంటే, అంటే నాకు 23 ఏళ్ళు 24 ఏళ్ళు పట్టింది కనీసం మీకు ఇంత నేల గొల్లతనం. ఇది ఒకప్పుడు ఇదంతా ఎర్ర నేల అనమాట. నీళ్లు ఊరికే ఇక్కడి నుంచి పెట్టి దాదాపు ఒక కాలువ ద్వారా, ఇప్పుడు కాలువ ద్వారా పెట్టినా నీళ్ళు వెళ్ళేటట్టు కనపట్లేదు, అంత లాగేస్తుంది. కాబట్టి ఏంటంటే మీరు ఎర్ర నేల అవ్వచ్చు, నల్ల నేల అవ్వచ్చు, ఇది కనుక హ్యూమస్ యాడ్ అవుతున్న కొద్దిగా కూడా ఈ 25 ఏళ్ళ నుంచి 20 సంవత్సరాల నుంచి పామాయిల్ ఆకు కుళ్ళిపోయింది, కోకో ఆకు కుళ్ళిపోవటం వల్ల పొరాసిటీ ఆఫ్ the soil ఎంత పెరిగిందో చూడండి. అంటే మాకు అర్థమైంది ఏంటంటే లాస్ట్ ఇయర్ డిసెంబర్ 6న 25 సెంటీమీటర్స్ వర్షం పడినప్పుడు కూడా ఈ చేలో నుంచి బయటికి వెళ్ళాల నీళ్లు, నాకు ఇప్పుడు అర్థమవుతుంది. సో అది నైట్ పడింది కాబట్టి వర్షం మనం అబ్జర్వేషన్ చేయలేకపోయాం. ఇప్పుడు మీరే చూడండి వాటర్ ఎంత వస్తుందో. సో అంత వాటర్ని లాక్కలుగుతుందంటే ఇంత పొరాసిటీ ఆఫ్ the soil పెంచాలి అంటే మనకి, అంటే సాయిల్ స్ట్రక్చర్ని మార్చుకోవాలి అంటే కంపల్సరీ మనకి ఇంటర్ క్రాపింగ్ ప్యాటర్న్స్, అంటే పామాయిల్ ఒక పంటే పనికిరాదు అనేది ఇప్పుడు మీ ఎదురుగానే అర్థమవుతుంది. కాబట్టి రైతు సోదరులందరికీ విజ్ఞప్తి చేసేది ఏంటంటే 10 మీటర్లు వేసుకుని దాంట్లో ఇంటర్ క్రాప్ వక్క వేసుకోండి, కోకో వేసుకోండి, లేకపోతే నట్మగ్ వేసుకోండి. కోకో వేసుకుంటే ఇప్పుడు రేట్ ఉంది కాబట్టి కోకో ఎక్కువ ఆకు రాలుతుంది కాబట్టి మీకు రీసైక్లింగ్ హ్యూమస్ యాడ్ అవుతూ ఉంటుంది, మైక్రోబల్ యాక్టివిటీ పెరుగుతూ ఉంటుంది. దీనివల్ల మీ ఖర్చులు కూడా తగ్గుతాయి, ఈల్డింగ్స్ కూడా పెరుగుతాయి అన్నమాట. కాబట్టి దీన్ని అబ్జర్వేషన్ చేసి చేసుకోగలరని చెప్పి ఆశిస్తున్నాను.
This is Payani and silver oak. ఇది సపోర్ట్ కోసం ఇలా వేసారనమాట. సిల్వర్ ఓక్ మొక్కలు ఎక్కువగా చనిపోతున్నాయని చెప్పి పయ్యాని వెరైటీని ఇప్పుడు రైతు నాటుతున్నాడు. ఇది సాగర్కి దగ్గరలో తోట అన్నమాట. దీన్ని సిల్వర్ ఓక్కిను డే 1 నుంచి కూడా సిల్వర్ ఓక్కును మిరియం పెంచుకోవచ్చు. దీన్ని జిగ్జాగా వేసాడు, అంటే ట్రయాంగిల్ మెథడ్లో. ఇది 8 అడుగులు బై 8 అడుగులు ఉంటుంది. మధ్యలో ఈ వర్షాలు ఎక్కువ కాబట్టి మధ్యలో ట్రెంచింగ్ తీసుకున్నారు. ఇదిగో ఇక్కడ this is 1.5 year మొక్క అంటున్నారు. అప్పుడే స్పైక్స్ కూడా కనపడుతున్నాయి దీంట్లో. సో మనం అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే ప్లాంటింగ్ మెటీరియల్ను కొంచెం బెస్ట్ మెటీరియల్ కనుక మనకు దొరికితే వ్యవసాయం కూడా ముందుకెళ్తుంది అనమాట. ఈ వర్షం 1:57 నుంచి పడుతుంది మధ్యాహ్నం. డౌన్ పోర్ అంటే ఇదే. ఇప్పుడు మనం అనుకున్న కాన్సెప్ట్ ఏంటంటే మన పైనుంచి వచ్చే నీటిని అంతా కూడా మనం ఆపుకోగలగాలన్నమాట. దానికి ఏంటంటే చిన్న కాన్సెప్ట్ని తయారు చేసాము. అదేంటంటే ఇదిగో మనకి ఇది మన ఒక్క తోటలో ఏం చేసామంటే ఒక 40 ఎకరాల్లోంచి వచ్చే నీళ్లు ఆపాలనేది మన ఉద్దేశం. ఒక సెంటీమీటరు సెంటీమీటర్న్నర వర్షం పడింది, ఇప్పుడు ఆ నీరు వస్తుందన్నమాట. దీన్ని ఎలా చేసామంటే ఈ తోటలోకి వచ్చేటట్టు మనం అరేంజ్ చేసుకుని దీని అంతా కూడా ఒక చెరువుని ఏర్పరచుకున్నాం. ఈ చెరువులోకి వెళ్లకుండా డైరెక్ట్గా ఇదిగో ఈ మూలకు వచ్చేటట్టు మనం దీన్ని ప్లాన్ చేసుకున్నాం. ఈ ప్లాన్ చేసుకున్నప్పుడు ఏమవుతుందంటే దాదాపు మీరు చూడండి, ఈ మూలకంతా తీసుకొచ్చామన్నమాట. ఈ నీటిని అంతా కూడా, ఇటు తీసుకొచ్చి ఈ పైనుంచి వచ్చే నీళ్ళన్నీ కూడా ఇక్కడ ఆగటం జరుగుతుంది. ఇక్కడ నుంచి ఇక్కడ చిన్న ఇదేం చేసామంటే ఇది ఒక చెరువు తవ్వామన్నమాట. ఈ చెరువులో ఓవర్ఫ్లో కనుక ఎక్కడక్కడ నీళ్ళు ఎక్సెస్ వాటర్ ఉన్నదంతా కూడా, అంటే డిఫరెంట్ డిఫరెంట్ ఎక్కువ వచ్చింది అనుకోండి వాటరు మనకి ఇక్కడ, ఇదిగో ఇక్కడ 2 పైపులు పెట్టాము, 2.5 అంగుళాలు, ఆ పైన ఒక 2.5, ఇక్కడ 10 అంగుళాల నీళ్లు దీంట్లోకి వెళ్తాయి అన్నమాట. దీంట్లోంచి ఇక్కడ చూసారు ఈ మూల ఈ కార్నర్లో, మళ్ళీ ఇటు నుంచి ఈ పక్కకి ఒక 3 అంగుళాల తోర్లు, అలా ఇక్కడి నుంచి ఆ చివరికి వెళ్ళే లోపల మనకు ఒక మొత్తం మీద ఒక 20 అంగుళాలు ఆ మూలకి వెళ్ళేపాటికి పెట్టడం జరిగిందనమాట. ఈ మూల ఈ 40 ఎకరాల్లో నీళ్లు మనకి 20 నుంచి 25 సెంటీమీటర్స్ వర్షం అంటే 40 ఎకరాల్లో అంటే దాదాపు ఒక 10 లక్షలు లీటర్లు ఎకరానికి ఒక వచ్చిన 40 × 10 4 కోట్ల నీళ్లు. ఇక్కడ 4 కోట్ల నీళ్ళని ఆపాలి అనేది మన ప్రయాస. దీన్ని ఆపగలమా లేదా అనేది. దీంట్లో ఏంటంటే ఒక వింత ఏంటంటే ఇక్కడ చూడండి, ఇది ఒక 8 గజాలు, అదొక 8. అంటే ఇది కనుక మొత్తం కనుక ఈ పక్కన కూడా మనం కనుక గట్టును కనుక పెంచుకుంటే ఈ చివరి నుంచి ఆ చివరికి వెళ్తాయి అన్నమాట. కాబట్టి రైతు సోదరులందరూ కూడా ఇలా చేసుకోగలిగితే వాడి తోటలో నీళ్లు అంటే తన తోటలో నీళ్ళు వెళ్లకుండా పైనుంచి వచ్చేది నీళ్ళని కూడా ఆపుకోగలిగితే ముందు తరాల వాళ్ళకి నీళ్ళని అందించగలుగుతాం అన్నమాట.